హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ మన వరల్డ్స్ మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శివరాత్రి కథ ఇదిగో పరమేశ్వరుడే పార్వతీదేవికి బోధించిన పవిత్ర గాథ శివుని అనుగ్రహం కోసం భక్తుల ఉపవాసాలు రుద్రాభిషేకాలు రుద్రాక్షమాల ధారణలు విభూతి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చేయాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తో ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో దేవికి చెప్పాడు శివుడి ఆజ్ఞలేనిదే చీమైన కుట్టదు అనే విషయానికి అందరికీ తెలిసిందే ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయానికి ద్వారా తెలుస్తుంది ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు ఈ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తుల ఉపవాసాలు రుద్రాభిషేకాలు రుద్రాక్షమాల ధారణలు విభూతి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చేయాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తో ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు వృత్తిరీత్యా అడవికి వెళ్లి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు అయితే ఓ ఉదయాన్నే వెళ్లిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు మధ్యలో ఓ సరస్సు కనిపించింది దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గర్లోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు అది మంచో చెడో కూడా అతడికి తెలియదు నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్షను పెట్టమని ప్రాధేయపడింది మామూలుగా అయితే అతడి మనస్సు క్రూడంగా ఉండేది కాని ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు అలా రెండో జామ్ కూడా గడిచింది ఇంతలో ఇంకొక ఆడ జింక అటుగా వచ్చింది దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది మరికాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు ఇంతలో మూడో జామ్ గడిచేసరికి ఓ జింక అతడికి కనిపించింది దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగ జింక కూడా మానవ భాషలో మాట్లాడింది రెండో ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది వచ్చాయని తనకు ఏ జంతులు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు అప్పుడా మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది ఇంతలో నాలుగో జామ్ కూడా గడిచి సూర్యోదయమైంది తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్కు తీసుకొచ్చింది ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం అతడికి తెలియకుండానే శివ నామస్మరణం చేయడం తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేటం చేశాడు ఆ చెట్టు ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి చేయండి ఈ వీడియో కామెంట్ కామెంట్ నా సపోర్ట్ చేయండి Thanks for watching.